భారత ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి తరఫున పోటీ చేస్తున్న జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిని అతను నక్సలైట్ మద్దతుదారుడంటూ కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించారు. బి సుదర్శన్ రెడ్డి సుప్రీంకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఛత్తీస్గఢ్లో నక్సలైట్ల మీద పోరాటానికి మేము సల్వాజుడుం అనే ఒక సంస్థను ఏర్పాటు చేస్తే ఆ సల్వాజుడుంని సుప్రీంకోర్టు జడ్జిగా ఉంటూ దాన్ని రద్దు చేస్తూ తీర్పిచ్చాడు. కాబట్టి ఈయన నక్సలైట్ మద్దతుదారుడు. సల్వాజుడుం అతను రద్దు చేసే తీర్పు ఇచ్చుండకపోతే ఇప్పటికే నక్సలిజం అంతమైపోయి ఉండేదని చెప్పి ఆయన వ్యాఖ్య చేశారు. సుప్రీంకోర్టు తరఫున బి సుదర్శన్ రెడ్డి ఒక్కరేగా తీర్పిచ్చింది. ఆయనతో పాటు మరొక జడ్జి గారు ఎస్ఎస్ నిజార్ ఇద్దరు కల్పించిన జడ్జిమెంట్ అది. ఈ ఇద్దరిచ్చిన జడ్జిమెంట్ని వ్యతిరేకిస్తూ ఛత్తీస్గఢ్ ప్రభుత్వం అప్పీల్ చేసింది. అప్పీల్లో మరొక ఇద్దరు జడ్జీలు జస్టిస్ నాగరత్నమ్మ, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ, ఈ ఇద్దరు జడ్జీలు అప్పీల్ను తిరస్కరించారు. అంటే నలుగురు జడ్జీలు ఈ సల్వా జుడుం అనే సంస్థ, ఇది ఒక ప్రైవేట్ ఆర్మీ, నక్సలైట్ల మీద పోరు పేరుతోటి ఈ రకం ప్రైవేట్ ఆర్మీని ఏర్పాటు చేయడం సరైంది కాదు, చట్టవిరుద్ధం, రాజ్యాంగ విరుద్ధం అంటూ తిరస్కరించారు. మరి ఇప్పుడు జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి నక్సలైట్ మద్దతుదారుడు అంటే మిగతా ముగ్గురు జడ్జీలు కూడా నక్సలైట్ మద్దతుదారులనేనా? ఒక రకంగా సుప్రీంకోర్టు జడ్జి తీర్పిస్తే అది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు అవుతుంది తప్ప వ్యక్తులు ఇచ్చిన తీర్పు కింద కాదు. ఈ రకంగా సుప్రీంకోర్టు జడ్జి మీద వ్యాఖ్యానం పేరుతోటి సుప్రీంకోర్టు యొక్క ఔన్నత్యాన్ని దెబ్బతీయడం తప్ప మరొకటి కాదు. అసలు సల్వా జుడుం అనేది ఒక ప్రైవేట్ ఆర్మీ. మన తెలంగాణలో నిజాం నవాబు ఆ రోజు రజాకార్ల పేరుతో ఒక ప్రైవేట్ ఆర్మీని ఏర్పాటు చేసి తెలంగాణలో ఉన్న రైతాంగాన్ని అణిచివేశాడు, అనేక మందిని ఊచకోత కోశాడు. అలాంటిదే ఈ సల్వాజుడుం అనే ఒక సంస్థ. మరి అట్లాంటి సల్వాజుడుంని అన్కాన్స్టిట్యూషనల్గా ఉన్నదాన్ని చట్టవిరుద్ధమని రద్దు చేయకుండా ఎలా ఉంటారు? ఇప్పుడు దాన్ని అడ్డం పెట్టుకొని ఈ రకమైన రాజకీయ ప్రయోజనం కోసం సుప్రీంకోర్టు జడ్జి మీద ఈ రకంగా బురద జల్లే ప్రయత్నాన్ని ఏమనాలి? సుప్రీంకోర్టు అవినీతిని దెబ్బతీయడం కాదా? నీ చిల్లర రాజకీయ అవసరాల కోసం ఈ రకంగా సుప్రీంకోర్టుని, సుప్రీంకోర్టు జడ్జిల్ని దిగజార్చే ప్రయత్నాలను సరైంది కాదు. దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది.